హలో అండి, ఈ రోజైతే మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే కాకరకాయ ఆలు శనగలతో చేసిన ఈ మూడు కలిపి మిక్స్ చేసిన రెసిపీ అయితే ఈ రోజైతే మా ఇంట్లో ప్రిపేర్ చేయడం జరుగుతుంది. అలాగే వంట అయితే తొందరగా రెడీ చేసుకొని తినేసి వర్క్ అయితే చేసుకోవాలి. ఇదైతే ఈ మోసం బీర్ అండి. మా ఇంటి దగ్గరే చెట్టుకు కాసిన ఈ మోసం బీరు ఇందులో కూరలో వేయడానికి కాదండి, మామూలుగా నేను తినడానికే మామూలుగా చూపిస్తున్నాను. ఈ రోజైతే వంట రెడీ చేసుకోవడం కొంచెం లేట్ అయింది, అందువల్ల వర్క్కి అయితే కొంచెం లేట్గానే వెళ్ళాల్సి వస్తుంది. తొందరగా వంట రెడీ చేసుకొని తొందరగా తినేసి వర్క్కు వెళ్ళాలి. ఇప్పుడైతే ఈ వంట చేయడానికి కావాల్సినవి కాకరకాయ మన ఇంట్లోనే తీసుకున్నామండి, నాటు కాకరకాయలు. అలాగే టమాటా కూడా మన దగ్గరే, మిర్చి కూడా మన దగ్గరే నాటుయే. ఆలు మాత్రం మార్కెట్లో తీసుకొచ్చినాయండి. ఇవన్నీ మిక్స్ చేసి శనగలు కూడా మార్కెట్లోనే తీసుకొచ్చినాయి. ఇవన్నీ మిక్స్ చేసి వండే కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆలు, ఆ నాటు కాకరకాయ, అలాగే శనగలు, మిర్చి, టమాటా ఇవన్నీ మిక్స్ చేసి వండితే చాలా బాగుంటుంది. ఈ కూరకైతే తగినంత కారం, ఉప్పు, పసుపు, మసాలా ఇవన్నీ తగినంత వేయడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే please support my channel, subscribe చేయండి. ఓకే.